హాయ్ అండి, అందరికీ నమస్తే. రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ తొమ్మిదో తేదీ మరియు పదో తేదీ పెన్షన్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది కదా. అందులో భాగంగా అడిగే ప్రశ్నలు, వాటికి సమాధానాలు ఏంటి, అలాగే పెన్షన్దారులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఎలాంటి పత్రాలు అనేది అందుబాటులో ఉంచుకోవాలి అధికారులకు ఇవ్వడానికి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నా. వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ఇరవై ఆరు జిల్లాలలో ఒక ఇరవై ఆరు మండలాలు సెలెక్ట్ చేసి, అందులో కూడా ఇరవై ఆరు సచివాలయాలు, అంటే మండలానికి ఒక సచివాలయం సెలెక్ట్ చేసి పైలట్ ప్రాజెక్ట్ కింద మొదటి విడతగా ఈ ఇరవై ఆరు సచివాలయాలలో ఫస్ట్ అయితే పెన్షన్ వెరిఫికేషన్ అనేది కొంతమంది అధికారులని గ్రూప్గా పంపించి వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. అక్కడ వచ్చిన అధికారులకి మనం ఎవరో వాళ్ళకి తెలీదు, వాళ్ళెవరో మనకి తెలియదు అనమాట. అంత కొత్తగా ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఇక్కడ ఉన్న వాళ్ళతోనే వెరిఫికేషన్ జరిపించినట్లయితే సో అందరూ ఎలిజిబుల్లోకి వచ్చేస్తారనే ఉద్దేశంతో గవర్నమెంట్ అయితే వేరే మండలాల నుంచి ఈ మండలంకి, ఈ మండలం నుంచి వేరే మండలానికి కొంతమంది బృందాన్ని అయితే పంపించడం జరుగుతుంది. అందులో కూడా మండల స్థాయి అధికారులు ఉండే అవకాశం ఉన్నట్లు సమాచారం. అంతేకాదు, వాళ్ళకైతే ఒక ఆన్లైన్ యాప్ ఇస్తారనమాట. అందులోనే పెన్షన్దారుల యొక్క డీటెయిల్స్ మొత్తం ఉంటాయి. వాళ్ళు అందులోనే మనం చెప్పే డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు ఫస్ట్ అయితే వాళ్ళ ఫేస్ లాగిన్తో ఓపెన్ చేస్తారు. వాళ్ళకు కేటాయించిన ఆ సచివాలయంలో అన్ని పెన్షన్స్ ఉంటాయి కదా, ఆ పెన్షన్స్ లిస్ట్ అయితే వస్తుంది. ఇంకా వాళ్ళకి కావాల్సిన డాకుమెంట్స్ కానీ లేకపోతే వాళ్ళకి కావాల్సిన డీటెయిల్స్ అన్ని కూడా అడిగి ఆ యాప్లో అయితే ఫిల్ చేస్తారనమాట. ఆ యాప్లో ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నాయి, ఏ డాకుమెంట్స్ అడుగుతారనేది ఇప్పుడు నేను క్లారిటీగా చెప్తాను. ఇప్పుడు ఈ రోజు రేపు మొత్తం సర్వే అయిపోతుంది. దీంతో తెలుస్తుంది అనమాట ఎన్ని బోగస్ పెన్షన్స్ ఉన్నాయి, ఎన్ని ఎలిజిబుల్ పెన్షన్స్ ఉన్నాయి అనేసి తెలుస్తుంది. కాబట్టి సో ఈ ఈ ఇరవై ఆరు సచివాలయాలకి వచ్చిన డేటా బట్టి గవర్నమెంట్ అనేది నెక్స్ట్ మళ్ళీ అన్ని సచివాలయాల్లో వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేయాలా వద్దా అనేసి నిర్ణయం తీసుకుంటారు. కాకపోతే ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే, ఒకవేళ గవర్నమెంట్ అన్ని సచివాలయాల్లో వెరిఫికేషన్ స్టార్ట్ చేయమని చెప్పినట్లయితే సో తర్వాత అందరూ కంగారు పడుతూ ఏమేం పెట్టుకోవాలో ఏమో తెలియక కంగారు పడిపోతూ ఉంటారు. పైగా పల్లెల్లో ఉండే వాళ్ళు ఎక్కడంటే అక్కడ పెట్టేసి ఉంటారు డాక్యుమెంట్స్ అన్నీ కూడా. ముఖ్యంగా డిజేబుల్ సర్టిఫికేట్స్ కావచ్చు, డెత్ సర్టిఫికేట్ కావచ్చు, అలాంటివన్నీ ఎక్కడంటే అక్కడ పెట్టేసి ఉంటారు. కాబట్టి ముందుగానే వీడియో చూసి మీకు ఒకవేళ మీ సచివాలయం సెలెక్ట్ అయ్యి మీ సచివాలయంకి వచ్చినట్లయితే నెక్స్ట్ ఎప్పుడైనా సో మీరు అప్పుడు కంగారు పడాల్సిన అవసరం లేకుండా అన్ని ఇప్పుడు రెడీ చేసుకొని పెట్టుకోవాలనే ఉద్దేశంతో అయితే వీడియో చేస్తున్నాం. వీడియో పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. సో ఏమేమి క్వశ్చన్స్ అడుగుతున్నారు ఏంటి అనేది నేను చెప్తానమాట. ఇంకోటి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటి అంటే, ఈ యాప్లో ఆల్రెడీ కొంత డేటా అయితే వచ్చేసింది. అవి ఏంటి అంటే ముఖ్యంగా ఇప్పుడు కరెంటు బిల్లు, లేదంటే government employee, income tax payer, అలాంటి వాటికి మన ఆధార్ అనేది ప్రతి ఒక్కదానికి లింక్ చేసేస్తున్నారు కదా. దాని వలన గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నా, కరెంటు బిల్లు ఎక్కువ ఉన్నా, ల్యాండ్ ఎక్కువ ఉన్నా అన్ని ఆన్లైన్లో ఉన్న డేటా అయితే ఇక్కడ డిస్ప్లే అవుతుంది అనమాట పెన్షన్దారుల దగ్గర.
అది ఒకవేళ ఈ పెన్షన్దారులే కట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఇంట్లో ఎవరు పే చేస్తున్న ఇన్కమ్ ట్యాక్స్ కానీ, లేదంటే గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నా, లేకపోతే కరెంట్ ఎవరి పేరు మీద ఉన్నా సరే రేషన్ కార్డు బేస్ చేసుకొని అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి. ఎందుకంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో అందరూ కలిసి ఉంటారు కాబట్టి. సో ఒక ఫ్యామిలీలో ఎవరు జాబ్ చేస్తున్నా, ఎవరు ఎలాంటి అనర్హత కలిగి ఉన్నా సరే సో వీళ్ళకైతే పెన్షన్ తీసేయడం జరుగుతుంది. అవి అక్కడ ఉన్నవే. ఒకవేళ మాకు అక్కడ వచ్చిన డేటా కరెక్ట్ కాదు, తప్పు అని చెప్పి మన దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉంటే కూడా చూపించవచ్చు వాళ్ళకైతే. ఇంకోటి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే చాలా మంది పెద్దవాళ్ళుగా ఉంటారు కదా, వాళ్ళైతే కంగారు పడిపోతూ ఉంటారు. మాకు అప్పట్లో సర్టిఫికెట్లు ఏం తీసుకోకుండా పెన్షన్ అనేది అప్లై చేయడం జరిగింది, ఇప్పుడు ఇవన్నీ సర్టిఫికెట్లు అడిగితే మేము ఎక్కడి నుంచి తేవాలి, పెన్షన్స్ లేకుండా చేస్తారేమో అని చాలా మంది భయపడుతూ ఉంటారు. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదండి. మీకేమైనా డేటా ఉన్నట్లయితే ఖచ్చితంగా అందులోనే వచ్చేస్తుంది అనమాట. కొన్ని మాత్రమే అడుగుతారు, మీ దగ్గర ఉన్నట్లయితే చూపించవచ్చు. లేకపోతే మాకెప్పుడో రాసారండి, అప్పట్లో మాకు సర్టిఫికెట్లు అట్లేం చేసుకోలేదు మేము, మాకు తెలియక అనేసి చెప్పినట్లయితే వాళ్ళు దానికి కూడా ఏదో ఒక పరిష్కారం చెప్తారు. అంత త్వరగా అయితే పెన్షన్స్ అనేది వాళ్ళు మాత్రం ఇప్పటికిప్పుడే తీసేయలేరు. అవి ఒకవేళ తీయాలంటే బలమైన కారణాలు ఉండాలన్నమాట. సో సర్టిఫికెట్లు ఏం లేకుండా ఫేక్ ఉన్నట్లయితే ఖచ్చితంగా తీయడానికి ఆస్కారం ఉంటది తప్ప సో నైంటీ పర్సెంట్ దాకా పెన్షన్స్ అయితే తీయడం జరగదనమాట. సో ఇప్పుడైతే ఒక యాప్ ఇచ్చింటారు ఎంప్లాయీకి, వచ్చిన ఎంప్లాయీకి అయితే యాప్ ఇచ్చింటారు. అందులో వాళ్ళు ఫేస్ లాగిన్ ఓపెన్ చేసిన తర్వాత ఎలా ఉంటది ఏంటి అనేది ఇప్పుడు చెప్తానన్నమాట. సో సచివాలయానికి సంబంధించిన అందరి పెన్షన్దారు డీటెయిల్స్ అయితే అందులో ఉంటాయన్నమాట. ఒక పేరు సెలెక్ట్ చేసుకోగానే, పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు ఏదో ఒక పేరు సెలెక్ట్ చేసుకోగానే పెన్షన్దారు వివరాలు అనేసి జిల్లా పేరు, మండలం పేరు, సచివాలయం పేరు, పెన్షన్దారు పేరు, పెన్షన్దారు ఐడి, అలాగే పెన్షన్ ఏ రకం అంటే ఓఏపీ తీసుకుంటున్నారా, విడోనా లేకపోతే డిజేబుల్ పెన్షన్ అనేసి, దాంతోపాటు ఆధార్ నెంబర్, వాళ్ళ లాస్ట్ నాలుగు నెంబర్లు ఉంటాయి కదా అదైతే చూపిస్తుంది. అలాగే ఎలిజిబులా ఇనెలిజిబులా ప్రజెంట్ అనేసి రిమార్క్స్ లో చూపిస్తుంది. అదే విధంగా సచివాలయం కోడ్. ఇవి బేసిక్ డీటెయిల్స్. ఎలాంటి పెన్షన్స్ ఉన్నా సరే ఈ బేసిక్ డీటెయిల్స్ అనేది కనిపిస్తాయి. తర్వాతే క్వశ్చన్స్ అనేవి ఉంటాయన్నమాట. ఈ క్వశ్చన్స్ లో కూడా ఫస్ట్ క్వశ్చన్ అయితే పింఛన్దారుని యొక్క స్టేటస్ ఎంచుకోండి అనేసి వస్తది. అంటే ఇప్పుడు అందుబాటులో ఉన్నారా, చనిపోయారా, లేరా అనేసి, ఉన్నారైతే ఉన్నారని, చనిపోయారైతే చనిపోయారని, లేదు అవునా కాదా అనేసి అందుబాటులో లేరు. ఇక ఒకవేళ చాలా మందికి తెలియక బయట ఉంటారు, ఓన్లీ పెన్షన్ తీసుకోవడానికి మాత్రమే వస్తుంటారు కదా, అలాంటి వారికి అయితే ఇక అందుబాటులో లేరు అని పెట్టేస్తారు. ఒకవేళ చనిపోతే చనిపోయారు అనేసి, లేదు బతుకున్నారంటే బతుకున్నారని పెట్టడం జరుగుతుంది. ఇంకా రెండో క్వశ్చన్ అయితే కుటుంబ ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో పదివేలు మరియు పట్టణ ప్రాంతాలలో పన్నెండు వేలకు పైగా ఉందా అంటే నెలకి అన్నమాట. నెలకి పదివేలకు మించి ఆదాయం ఉన్నట్లయితే వాళ్ళు పెన్షన్స్ కానీ రేషన్ కార్డు కానీ ఎలిజిబుల్ కారు. సో ఇదైతే అవును అయితే అవును పెట్టాలి, లేదు అంటే కాదు అనేసి పెట్టడం జరుగుతుంది. ఇంకా మూడో క్వశ్చన్ వచ్చి మీ కుటుంబానికి మూడు ఎకరాల కంటే ఎక్కువగా మాగాని, పది ఎకరాల కంటే ఎక్కువగా మెట్ట, లేదా రెండు కలిపి పది ఎకరాల కంటే ఎక్కువగా ఉందా?
అంటే ఇక్కడ ఏంటి అంటే చేను అయితే మూడు ఎకరాలు, మడి అయితే ఏడు ఎకరాలు, లేదు మడి మాత్రమే మొత్తం పది ఎకరాలు ఉన్నా ఎలిజిబుల్ అనమాట. రెండు కలిపి పది ఎకరాల లోపలే ఉంటేనే మీకు పెన్షన్ అనేది వస్తుంది. ఒకవేళ పది ఎకరాలమైన ఒక సెంట్ ఎక్కువ అయినా సరే మీ పెన్షన్ అనేది ఇనెలిజిబుల్ లిస్ట్ వెళ్ళిపోతుంది. సో ఉంది అంటే అవును పెడతాం. ఆల్రెడీ ఇక్కడ డేటా వస్తుంది అనమాట. మీకు ఆన్లైన్లో ఆధార్ లింక్ ఉంటుంది కాబట్టి ఇది ఒకరికే కాదు, ఈ డేటా అనేది మన ఫ్యామిలీలో ఎవరికి ఉన్న ల్యాండ్ అనేది ఎంతమందికి ఉంటే అన్ని కలిపి వస్తాయన్నమాట ఇక్కడ డేటా అయితే. సో పెన్షన్దారులు మాత్రమే భూమి కలిగి ఉండాలని లేదు, మన ఫ్యామిలీలో రేషన్ కార్డులో మనతో ఎంతమంది కలిసి ఉంటే అంతమంది పేరు మీద ల్యాండ్ ఉంటే అన్ని డీటెయిల్స్ అయితే ఇక్కడ చూపిస్తాయి. సో ఇంకా నాలుగో క్వశ్చన్ వచ్చి మీ కుటుంబంలో ఎవరికైనా నాలుగు చక్రాల వాహనం కలిగి ఉన్నారా?
అంటే ముఖ్యంగా కారు అలాంటివి చెప్పొచ్చు అనమాట. కారు ఉన్నట్లయితే రేషన్ కార్డు కానీ పెన్షన్ కానీ ఇనెలిజిబుల్. సో ఇదైతే నాలుగో క్వశ్చన్, ఉందంటే అవును అని, లేకపోతే లేదని పెడతాం. ఇది కూడా ఒకవేళ కారు ఉన్నట్లయితే ఆధార్ లింక్ ఉన్నట్లయితే ఇక్కడ కారు ఉందని ఆ నెంబర్ కూడా చూపిస్తుంది. ఇంకా ఐదో క్వశ్చన్ వచ్చి మీ కుటుంబంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి లేదా ప్రభుత్వ రంగ సంస్థ ఉద్యోగి ఎవరైనా ఉన్నారా అనేసి అడుగుతుంది. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా ఉన్నారా లేదా అని అడుగుతుంది. ఒకవేళ ఉన్నట్లయితే వాళ్ళ సిఎఫ్ఎంఎస్ ఐడి కూడా ఇక్కడ చూపిస్తుంది. సో ఉంటే అవును అని, లేదు లేదు అంటే లేదు అని పెట్టేస్తాము. ఇంకేడో ప్రశ్న చూద్దాం. మున్సిపల్ ప్రాంతాల్లో కుటుంబానికి వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువగా నిర్మాణ ప్రాంతం ఉందా? అంటే టౌన్ ఏరియాస్ లో ఎక్కువగా ల్యాండ్స్ కానీ లేకపోతే ఇల్లులు ఏమైనా ఉన్నట్లయితే కూడా ఉన్నాయంటే ఉన్నాయని, లేకపోతే లేదు అని పెట్టాలి. ఇంకా ఎనిమిదో క్వశ్చన్ వచ్చి కుటుంబంలో ఎవరైనా ఆదాయపు పన్ను చెల్లిస్తున్నారంటే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారా అనేసి ఇక్కడ కూడా డీటెయిల్స్ వచ్చేస్తాయి అనమాట. ఒకవేళ పే చేసింటే, లేకపోతే లేదు ఉన్నట్లయితే అవును అని పెడతాము. మొత్తం ఈ తొమ్మిది రకాల ప్రశ్నలు అడిగిన తర్వాత లాస్ట్ లో అయితే మీరు ఈ పెన్షన్ కొనసాగించడానికి సిఫార్సు చేస్తున్నారా అనేసి అడుగుతుంది. ఇదైతే ఎంప్లాయీ ఫిల్ చేస్తారు. ఈ డీటెయిల్స్ అన్ని ముందు డీటెయిల్స్ అన్ని చూసిన తర్వాత ఎలిజిబుల్ పెట్టాలా లేకపోతే సిఫార్సు చేయాలా లేదా అనేసి వాళ్ళైతే ఆప్షన్ అనేది సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా లాస్ట్ లో పెన్షన్దారుల యొక్క ఫోటో తీసుకునేస్తారు. సో ఇంతటితో నార్మల్ ఓఏపీ పెన్షన్ కి సంబంధించి అయిపోయినట్లే. ఇంకా డిజేబుల్ పెన్షన్ కి ఎలా ఉంటది, సేమ్ ఐదు రకాల ప్రశ్నలతో పాటు ఇంకొక రెండు ఎక్స్ట్రా అడుగుతారనమాట డిజేబుల్ పెన్షన్ కి అయితే. అవి ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ డిజేబుల్ పెన్షన్ సంబంధించి తొమ్మిది ప్రశ్నల తర్వాత ఇంకొక రెండు క్వశ్చన్స్ ఏంటి అంటే పెన్షన్దారుడు వికలాంగత్వం కలిగి ఉన్నారా అంటే ఇప్పుడు ఒకప్పుడు సర్టిఫికేట్ తీసుకున్నప్పుడు ఉంటది, ఇప్పుడు అంతా బాగా అయిపోయి బాగా తిరుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు మనం ఫిజికల్ గా చూస్తే తెలుస్తుంది మనిషి ఎలా ఉన్నాడు ఏంటి, వికలాంగత్వం నిజంగా ఉందా లేదా అనేసి. అవునైతే అవును, లేకపోతే కాదు అని పెడతారు. ఇంకా ఇంకో క్వశ్చన్ ఏంటంటే పెన్షన్దారుడికి రీఅసైన్మెంట్ అంటే వైద్య పరీక్షకు సిఫార్సు వైద్య పరీక్షకు సిఫార్సు చేస్తున్నారంటే ఒకవేళ మళ్ళీ మనం వాళ్ళకి ఒకసారి వైద్య పరీక్ష చేపిద్దాం అంటే డిజేబిలిటీ ఉందా లేదా అనేసి ఏమైనా డౌట్ ఉన్నట్లయితే సో మనం సిఫార్సు చేసినట్లయితే ఎస్ అని పెడతాం, లేకపోతే లేదంటే ఇది ఎంప్లాయ్ ఫిల్ చేస్తారనమాట. సో ఇలా ఫిల్ చేసి లాస్ట్ లో ఒక క్వశ్చన్ అయితే అడగడం జరుగుతుంది కామన్ గా. సో మీ పెన్షన్ అనేది సిఫార్సు చేస్తున్నారా అనేసి అడుగుతాం జరుగుతుంది. వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటారనమాట ఈ ఆప్షన్ కి సమాధానం అయితే. సో లాస్ట్ లో సేమ్ డిజేబుల్ పెన్షన్ అయినా ఆ వ్యక్తికి ఫోటో తీసుకునేస్తారు, సబ్మిట్ చేస్తారు. ఈ విధంగా డిజేబుల్ పెన్షన్ కూడా వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది.
ఇంకా ఒంటరి మహిళ పెన్షన్ కూడా చెప్తానన్నమాట. అది వరకు అయితే ఓఏపీ తెలుసుకున్నాం, డిజేబుల్ పెన్షన్ తెలుసుకున్నాం, ఇంకా విడో పెన్షన్ లేదా సింగిల్ ఉమెన్ పెన్షన్, ఈ రెండు పెన్షన్ కి సంబంధించి ఈ తొమ్మిది రకాల ప్రశ్నలతో పాటు ఇంకో ప్రశ్న ఏం అడుగుతారంటే మళ్ళీ వివాహం ఏమైనా చేసుకున్నారా అంటే భర్త చనిపోయిన తర్వాత ఇంకో వివాహం చేసుకున్నట్లయితే వాళ్ళ పెన్షన్ కి అర్హులు కారు కాబట్టి అవును అనుకున్నట్లయితే ఆ పెన్షన్ అయితే అవును అని పెడతారు, లేదంటే లేదు అని పెట్టేయడం జరుగుతుంది.
ఇప్పటి
దీంతో పాటు ఇంకొక పెన్షన్ చేనేత కార్మికుడికి పెన్షన్ కూడా వస్తుంటుంది కదా, వాళ్ళకు కూడా ఇప్పుడు ఆ పని చేస్తున్నారా, చేనేత మగ్గం నేస్తున్నారా లేదా అని అడుగుతుందనమాట. సో చేస్తున్నట్లయితే ఎస్ పెడతాం, లేకపోతే నో అని పెట్టేసి సబ్మిట్ చేస్తాం. సో ఇవన్నీ ఫిల్ చేసేసిన తర్వాత లాస్ట్ లో ఎవరైతే ఎంప్లాయ్ వెరిఫికేషన్ చేస్తుంటారో ఆయన అయితే తంబు వేయడం జరుగుతుంది. సో ఈ విధంగా పెన్షన్ వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. సో ఇనెలిజిబుల్ ఉన్నవి చాలా తక్కువ అనమాట. సో ఈ డీటెయిల్స్ ఏమన్నా ఇప్పుడు చెప్పిన ఈ తొమ్మిది రకాల ప్రశ్నలు అయితే అందరికీ అడగడం జరుగు అడగడం జరుగుతుంది. కొన్ని ఆటోమేటిక్గా వచ్చింటాయి ఆన్లైన్లో. సో అక్కడ ఉన్నవి నిజమా కాదని అడుగుతారు. ఒకవేళ నిజం అనుకున్నట్లయితే ఎస్ అని పెడతాం, లేదు అంటే మన దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉంటే అవి చూపిస్తాం అనమాట. పెన్షన్ వెరిఫికేషన్ కి మీ సచివాలయంకి రాబోతున్నారు అని తెలిస్తే ముఖ్యంగా మీరు పెట్టుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే ఒకటి ఆధార్ కార్డు, రైస్ కార్డు, అంతేకాకుండా క్యాష్ ఇన్కమ్ ఉంటే పెట్టుకోండి. ఇంకా ఓల్డేజ్ అయితే ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి. దాంతోపాటు ముందు పెన్షన్ బుక్ లేదా పెన్షన్ కార్డు ఉంటుంది కదా, అది కూడా పెట్టుకోవాలి దగ్గర. ఇంకా డిజేబుల్ అయితే సదరం సర్టిఫికేటు, విడో పెన్షన్ అయితే డెత్ భర్త డెత్ సర్టిఫికేట్ అట్లాంటివి పెట్టుకున్నట్లయితే సో వాళ్ళు వచ్చినప్పుడు టకటకా చూపించడం జరుగుతుంది. ఎక్కడంటే అక్కడ ఉంటాయి కాబట్టి సో అన్నీ ఒక జాగ్రత్తగా ఒక చోట పెట్టుకోండి. సో టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. కొన్ని ఫేక్ డేటా కూడా అప్పుడప్పుడు వస్తాయి ఉంటాయి కాబట్టి అవి లేవు అన్నట్లుగా మన దగ్గర ఏమైనా ప్రూఫ్ చూపించినట్లయితే సరిపోతుంది. సో పెన్షన్స్ ఏం ఎక్కువ శాతం అయితే తివ్వరండి. ఏమైనా బోగస్ పెన్షన్ అని మరీ ఎక్కువగా కారణాలు ఉంటేనే తీసేయడం జరుగుతుంది. సో డీటెయిల్స్ అయితే వాళ్ళు వస్తారు కాబట్టి సో వాళ్ళు అయితే కరెక్ట్ గానే పెట్టడం జరుగుతుంది. సో ఇందులో ఎలాంటి ఫేక్ అయితే జరగదనమాట. సో మీ దగ్గర ఉన్న డాకుమెంట్స్ అయితే రెడీ చేసుకోండి. ఎవరైతే కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో ఎట్లా అనిపించింది అని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఎవరైనా పెన్షన్ తీసుకున్నట్లయితే వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది. Thank you so much.